ఇంత దరిద్రాలు లేవు. ఇప్పుడు కనీసం సంఘంలో విశ్వాసులు విశ్వాసులు మాట్లాడుకోవడం సంగతి అటుంచు, పరిశుద్ధుల సహవాసం అటుంచు, మరి ఫ్యామిలీ ఫ్రెండ్షిప్ కూడా పోయింది. అమ్మ గదిలోకి పోతుంది, కూతురు ఒక గదిలోకి, కొడుకు ఒక గదిలోకి, భర్త ఒక గదిలోకి, భార్య ఒక గదిలోకి, ఎవరు ఫోన్ తీసుకొని వాళ్ళు కూర్చుంటున్నారు పోయి. వాళ్ళకి ఇసుగు పుట్టిందాకా చూసి చూసి నేత్రాసి పాపం చేసి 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 అప్పుడు వస్తున్నారు మళ్ళీ బయటికి. ఏంది తిన్నావా అనుకుంటా, ఏడ పెట్టావా నాయన సెల్లు పక్కన పెడుతున్నాడు, నువ్వు పెట్టలేదుగా, అవునా సరే ఇప్పుడు పెడతాలే, నాలుగే అయింది టైం రా. హలో, అందరికీ అదే సోఫా. ఇప్పుడు ఇంటిలో ఉన్న నలుగురికి నాలుగు, ఇప్పుడు ప్రపంచం వాడిదే. నేను చెబుతానే ఉన్నాను, చెబుతానే ఉన్నాను, చెబుతానే ఉంటాను. ఫ్యామిలీ రిలేషన్ కూడా పోయింది. ఇంకేదన్నా.